దేశ ప్రధాని నరేంద్ర మోడీపై కమెడియన్ Shyam Rangeela పోటీ చేస్తున్నారు. లోక్సభ ఎన్నికలలో వారణాసి నుంచి బరిలో ఉంటున్నట్టు వెల్లడించారు. తనకు మోడీ అంటే ఎంతో ఇష్టమని, అందుకే ఆయనను ఎక్కువగా అనుకరిస్తుంటానని రంగీలా చెప్పుకొచ్చారు. నిజానికి ఈ Shyam Rangeela రెండువేల పద్నాలుగులో నేను ప్రధాని నరేంద్ర మోడీకి వీర ఫాలోవర్. ప్రధానికి మద్దతుగా అనేక వీడియోలు షేర్ చేశారు కూడా. రాహుల్ గాంధీ, అరవింద్ కేజ్రీవాల్కు వ్యతిరేకంగా కూడా వీడియోలు షేర్ చేశారు. అంతేకాదు, వచ్చే డెబ్బై ఏళ్లు బీజేపీకి మాత్రమే ఓటేస్తానంటూ కూడా ఆయన అనేక వీడియోలు చేశారు. ఇప్పుడు ఆ విషయాన్ని ఎవరైనా అడిగితే ఈ పదేళ్లలో పరిస్థితి మారింది. ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో ప్రధానిపై స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తానని Shyam Rangeela అంటున్నారు. నరేంద్ర మోడీని అనుకరిస్తూ ఫేమస్ అయిన రంగీలా లోక్సభ ఎన్నికలలో వారణాసి నుంచి మోడీకి పోటీ ఇవ్వటంతో రంగీలా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నారు. తాజాగా ఎక్స్ వేదికగా రంగీలా ఓ పోస్టును కూడా రిలీజ్ చేశారు. దీనిలో తన గురించి చెప్పుకుంటూ వారణాసి నుండి ఎన్నికల్లో పోటీ చేయబోతున్నట్టు ప్రకటించారు. ప్రజల నుంచి తనకు అనూహ్యంగా మంచి స్పందన వచ్చిందని, ప్రజలు చూపిస్తున్న ప్రేమకు ఎంతో సంతోషం కలుగుతుందని అంటున్నారు రంగీలా. మోడీ అనేక పబ్లిక్ మీటింగ్స్లలో మాట్లాడుతూ ఎవ్వరికీ అర్థమయ్యే లాంగ్వేజ్లో వాళ్లకు అదే విధంగా సమాధానం చెబుతానని అంటారు. అదేవిధంగా నేను కూడా మోడీకి అర్థమయ్యే విధంగా ఆయన లాంగ్వేజ్లో సమాధానం చెబుతానంటూ Shyam Rangeela సెటైర్ వేశారు. లోక్సభ ఎన్నికల్లో ప్రధానిపై పోటీ చేయటానికి కారణం ఉందని, వారణాసి నియోజకవర్గ ప్రజలకు తాను ఒక ప్రత్యామ్నాయం కోసం ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్టు Shyam Rangeela ప్రకటించారు. వారణాసిలో కూడా ఎన్నికలు జరగకుండానే ఏకగ్రీవం కావటం తనకు ఇష్టం లేదని, అందుకే తాను మోడీకి వ్యతిరేకంగా ఎన్నికల బరిలోకి దిగుతున్నట్టు వెల్లడించారు.